రామాపురం అనే అందమైన పల్లెటూరు పచ్చటి కొండల మధ్య ఉంది. ఆ గ్రామం చరిత్రలో ఎంతో ప్రాచీనమైనది, ఆధ్యాత్మికతకు కేరాఫ్ అడ్రస్. రాజవంశాల కాలంలో రాజులు నిర్మించిన దేవాలయం ఇప్పటికీ ఆ గ్రామానికి గౌరవాన్నిస్తుంది. అదే దేవాలయం నుంచి వచ్చినదే ముత్యాల దీపం. ఈ దీపం సూర్యవంశ రాజుల గౌరవానికి గుర్తు. దీపం పసిడి పూతతో, ముత్యాలతో అలంకరించబడింది. దీపాన్ని వెలిగించడం ఒక పవిత్రమైన పద్ధతిగా భావించేవారు. అయితే ఒకటి మాత్రం కఠిన నిబంధనగా పెట్టారు. ఆ దీపం అర్ధరాత్రి తర్వాత వెలిగించరాదు. ఆ నిబంధనను ఎవరైనా అతిక్రమిస్తే వారి జీవితాల్లో భయంకరమైన సంఘటనలు జరుగుతాయని గ్రామం చుట్టుపక్కల పేరు. గ్రామంలోని ప్రధాన పెద్ద రాజగోపాలరావు ఆ దీపం సంరక్షణ బాధ్యత నూరేళ్లుగా తమ కుటుంబం తీసుకుంటోందని గర్వపడేవారు. అయితే ఆయన మనవడు అభిరామ్ ఆ పాత నమ్మకాలను ఎగతాళి చేస్తాడు. ఇవి ఆధునిక కాలం. ఇలాంటి మూఢనమ్మకాలను నమ్మడం మూర్ఖత్వం. ఆ దీపం వల్ల ప్రమాదాలు జరుగుతాయంటే నమ్మలేను అని అంటాడు. అభిరామ్ ఒక ప్రఖ్యాత నగరంలో చదువుకుని సాంకేతికతతో కూడిన జీవితం గడిపి గ్రామానికి వచ్చినవాడు. ఆ గ్రంథాలయం, ఆచారాలను, మరణించిన పెద్దల సాంప్రదాయాలను చూసి అతనికి కేవలం నవ్వు మాత్రమే వచ్చేది. ఒక రోజున గ్రామం దీపావళి పండగకి సిద్ధమవుతోంది. అందరూ ఆనందంగా వేడుకలను ప్రారంభించిన తర్వాత అభిరామ్ తన స్నేహితులతో కలిసి ఒక ఛాలెంజ్ చేయాలని నిర్ణయించుకున్నాడు. ఈ ముత్యాల దీపం ఎంత భయంకరమో అని మీకు అనిపిస్తే చూద్దాం. నేను దీన్ని అర్ధరాత్రి వెలిగించి నా మనోధైర్యాన్ని నిరూపిస్తాను అని స్నేహితులతో గొప్పగా చెప్పాడు. అర్ధరాత్రి ప్రమాదం. పండుగ ముగిసిన తర్వాత అందరూ ఇంటికి వెళ్లి నిద్రపోయారు. కాని అభిరామ్ తన స్నేహితులతో రాజగోపాలరావు ఇంట్లోకి వెళ్ళాడు. దీపాన్ని ఆ సంస్థలో తెరిచి వెలిగించాడు. మొదట ఏమీ జరగలేదు. అందరూ నవ్వుకుంటూ ఇది ఖచ్చితంగా మూఢనమ్మకమే అని తేల్చుకున్నారు. అయితే కొద్ది క్షణాల్లో గాలి తీవ్రంగా పెరిగింది. ఇంట్లోని తలుపులు గట్టిగా ఆడిపోతూ అందరూ భయంతో బయటకు పరుగులు తీశారు. కాని అభిరామ్ మాత్రం బయటకు వెళ్ళలేకపోయాడు. ఆ సమయంలో అతని ఎదుట ఒక నీడ కనిపించింది. దీపం వెనుక కథ. అభిరామ్ తన ఎదురుగా ఒక మహిళను చూశాడు. ఆమె చాలా పాతకాలపు చీరలో, కాళ్లు నేలకు తగలకుండానే గదిలో చల్లగా తేలుతూ అతని వైపు వచ్చింది. ఆమె యొక్క కన్నుల్లో ఆగ్రహం, బాధ కనిపించాయి. ఎందుకు నా దీపాన్ని చెరిపావు? ఇది పవిత్రమైనది, నా శాపం నిన్ను వదలదు అని ఆమె గొంతు భయంకరంగా మారింది. రాజగోపాలరావు తన ఇంటి పెద్దల నుంచి ఆ దీపం గురించి వినింది.
రాజవంశం చివరి కాలంలో ఆ దేవాలయం అర్చకుడిని రాజు అన్యాయంగా శిక్షించి చంపించాడు. ఆ అర్చకుడు తన మరణానికి ముందు ఆ దీపాన్ని శపించి వెళ్ళాడు. ఈ దీపం నా ఆత్మకు బంధం. దీని పవిత్రతను ఎవరైనా అవమానిస్తే వారు నా ఆగ్రహానికి గురవుతారు అని శపించినట్లు చెబుతారు. ఆ ఆత్మ అభిరామ్ను వదిలిపెట్టలేదు. అతనికి అన్ని కోణాల్లో భయంకరమైన దృశ్యాలు కనిపించడం ప్రారంభమైంది. అతని గదిలో ఉండగా తలుపులు మూసుకుపోయాయి. ముత్యాల దీపం నుంచి ముత్యాలు రక్తం బిందువుల్లా రాలుతున్నట్లు కనిపించాయి. అతని తండ్రి రాజగోపాలరావు తక్షణమే ఆ దీపాన్ని దేవాలయానికి తిరిగి అందించాలని నిర్ణయించాడు. అర్ధరాత్రి సమయంలో వారు గ్రామంలోని పూజారిని తీసుకుని ఆ దీపాన్ని దేవాలయంలో చేర్చారు. పూజారి ఆత్మను శాంతిపరచే పూజలు చేయడంతో ముత్యాల దీపం తన మునుపటి వెలుగులోకి వచ్చింది. ముగింపు. గ్రామస్థులందరూ ఆహ్లాదంగా ఊపిరి పీల్చుకున్నారు. అభిరామ్ తన తప్పును గ్రహించాడు. ప్రాచీన విశ్వాసాలను ఎగతాళి చేయడం కాదు, వాటి వెనుక ఎప్పుడూ ఓ సత్యం ఉంటుంది అని తెలుసుకున్నాడు. అతను సాంప్రదాయాలను గౌరవించడంతో పాటు గ్రామానికి మద్దతుగా నిలవాలని నిర్ణయించుకున్నాడు.